మానవత్వం మన కోసం ఏళ్ల తరబడి నుంచి నిలబడుతున్న వ్యక్తులను ఎలా గౌరవించుకోవాలో కూడా తెలియదా? అవును, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యొక్క నైజాం ఇప్పుడు సొంత వాళ్ళే 30-40 ఏళ్ళు చంద్రబాబు పక్కన నిలబడి నడిచిన వాళ్ళే వచ్చి చెబుతుంటే షాక్ కాక తప్పడం లేదు. తాజాగా చంద్రబాబులో పూర్తిగా మానవత్వం మచ్చకైనా లేదని, ఎవరితోనూ ఆయన మానవీయతతో వ్యవహరించరు అని తిరుపూరు మాజీ ఎమ్మెల్యే నల్లగట్ల స్వామిదాస్ ఈసారి జగన్ గారిని కలిసిన వెంటనే మీడియా ముఖంగా ఆయన అన్నారు. ఇటీవల గురువారం సాయంత్రం ముఖ్యమంత్రి జగన్ సమక్షంలో Ysrcp కండువా కప్పుకొని జగన్ పార్టీలోకి వచ్చేసిన స్వామిదాస్ అనంతరం మీడియాతో ఈ విధంగా మాట్లాడారు. అవసరం లేకపోతే చంద్రబాబు ఎవరిని పట్టించుకోరట, ఆయన ఎవరితోనూ మానవీయతతో వ్యవహరించరట. దాదాపు 30 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీలో పనిచేసినా కనీసం ఇంట్లోకి కూడా రానివ్వలేదని స్వామిదాస్ తెలిపాడు. భార్యాభర్తలం ఇద్దరం 10 రోజుల పాటు చంద్రబాబు ఇంటి ముందు ఎదురు చూసినా చివరకు ఫలితం లేదన్నారు. తెలుగుదేశం పార్టీ నేతలే మాకు వెన్నుపోటు పొడిచారని ఈ సందర్భంగా ఆయన చెప్పుకొచ్చారు. మాతో మంచిగా ఉంటూనే తిరుపురలో వెన్నుపోట్లు పొడిచారు. మా దళితులకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం మహా అద్భుతం. అవి నచ్చి ఆయన సమక్షంలోనే Ysrcp పార్టీలోకి చేరామని స్వామిదాస్ తెలిపారు. ముఖ్యమంత్రి జగన్ ఏం చెప్తే అది చేయటానికి మేము సిద్ధమని ఇక్కడ స్వామిదాస్ అన్నారు. గట్టిగా ఏళ్ల నుంచి తరబడి పనిచేస్తున్న వ్యక్తులను పక్కన పెట్టి కొత్తగా చేసేదేంటో చంద్రబాబుకే తెలియాలి. ఈరోజు వచ్చిన జనసేన కావాలి, రేపు వచ్చే ఇంకో పార్టీ కావాలి, నీ అవసరం కోసం పొత్తులు కావాలి, నీ అవసరం తీరాక ఆ పొత్తుల్లో ఉన్న వ్యక్తులు కావాలి. అంటే రాజకీయంగా ఏదైనా చేస్తావు, అల్టిమేట్గా విలువలు, మానవత కోణం పూర్తిగా మంట కలిసేలా వ్యవహరిస్తావనేది ఇదిగో సొంత వాళ్ళే నీ పక్కన 30 ఏళ్ల నుంచి ఉన్న వాళ్ళే వచ్చి చెబుతుంటే నిజంగా సిగ్గు కాక తప్పటం లేదు. ఇంతకన్నా దిక్కుతోచని పరిస్థితుల్లో చాలామంది సీనియర్లు ఉన్నారని, తెలుగుదేశం పార్టీ వీడడానికి అటు ఇటుగా వాళ్ళు ఆలోచిస్తున్నారని, ఎన్నికలు దగ్గరకు వస్తున్న తరుణంలో భారీ బడా నాయకులు తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పి అధికార పార్టీ వైసీపీలోకి వచ్చేస్తారని కూడా ఇక్కడ సమాచారం అందుతుంది. ఏదేమైనా కేశినేని విజయవాడ సిట్టింగ్ ఎంపీగా ఉన్న నానిని ఎంతో ఇబ్బంది పెట్టారు. అల్టిమేట్గా కేశినేని నాని అవన్నీ భరించి భరించి ఇక తెలుగుదేశం పార్టీకి ఉద్వాసన పలికి వైకాపాలోకి చేరిన విషయం తెలిసిందే. చేరిన వెంటనే తాన గ్రాఫ్ ఎక్కడ బాగుందో అక్కడే జగన్ సీటు కూడా ఇచ్చాడు. విజయవాడ ఎంపీగా కేశినేని నానికి చోటిస్తూ మూడో లిస్టులో నిన్న రాత్రి జగన్ కేశినేని నాని పేరు కూడా విడుదల చేయడం జరిగింది.
ఏదైనా ఒక మాట అంటే మాట మీద ఉండే నాయకుడు జగన్. చంద్రబాబు మాదిరో తెలుగుదేశం పార్టీలో ఉన్న తమ్ముళ్ళ మాదిరో ఉండదు. ఏదైనా రాజకీయం కోసం ఆలోచించిన ఒక మానవతా దృక్పథం మాత్రం జగన్కు ఉంటుంది. ఇక్కడ తీసిన వాళ్ళను మళ్ళీ ఎక్కడ గొప్పగా పెట్టాలో ఆ ఇన్ఛార్జ్ పదవిలో ఆ గొప్ప స్థానాల్లో ఇచ్చి మళ్ళీ వాళ్ళు ఊహించలేనంత గొప్ప స్థాయిలో వాళ్ళని నిలబెట్టడంలో జగన్ పాస్ అయ్యాడు. కామన్ మ్యాన్ తీసుకొచ్చి ఒక ఎంపీని చేశాడు, కామన్ మ్యాన్ తీసుకొచ్చి ఒక ఎమ్మెల్యేని చేశారు. ఆర్థికంగా మానసికంగా ఎలాంటి డబ్బు లేని వ్యక్తులను సైతం తీసుకొచ్చి వాళ్ళను ప్రోత్సహించి పార్టీ చూసుకుంటుంది, కేవలం మీరు నిలబడండి, ప్రజల్లోకి వెళ్ళండి అని ధైర్యంగా పంపించిన వ్యక్తి జగన్. ఏదైనా రాజకీయాల్లో కాస్తో కూస్తో ఇలాంటి విశ్వసనీయత ఉండాలి, మాట మీద నిలబడతాడు అనే నమ్మకం అటు ప్రజల్లో ఇటు ఎమ్మెల్యేలో ఉండాలి. ఏదీ లేని చంద్రబాబు ప్రజలకు వచ్చి ఏవేవో పిట్ట కథలు చెబుతుంటే నమ్మడం కరెక్టేనా? ఏదేమైనా ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.